కవితా శీర్షిక అంతరంగపు అలజడి. సమస్యల సంకెళ్ళు మస్తిష్కాన్నావహించి సంతృప్తిపరచే సమాధానం కనుచూపు మేర కానరాక ఊహలు ఘనీభవించి ఊపిరి లాగేస్తున్నప్పుడు గాఢాంధకారములో వెలుతురికై నిరీక్షించాను. మిణుగురు పురుగుల అండతో గమ్యాన్ని చేరాలని యత్నించిన నేను మేకవన్యపులుల ఓదార్పుతో గాయపడ్డాను. ఉచిత న్యాయం వరిస్తుందని ఊహించుకున్న నేను ధనాయుధం తీసిన దొంగ దెబ్బతో ఊహల ఊడలు నిర్దాక్షిణంగా తెగినందుకు కలవరపడ్డాను. ఊహాజనిత కవిత్వపు టూయలలో హాయిగా శయనిస్తున్న నేను వాస్తవాల వెలుతురుతో జ్ఞానోదయమై బ్రతుకు కవాటాలు తెరుచుకున్నందుకు మోదమందాను. తక్షకులతో చరించే అన్యాయాల జనారణ్యంలో దక్షతతో వ్యవహరించి స్వీయ రక్షణ చేసుకోవాలని సిద్ధాంతీకరించుకున్నాను. మానవత్వపు తోలు కప్పుకున్న మేకవన్య పులుల ప్రచ్ఛన్న వ్యూహాలను వాస్తవాల నగ్న ఖడ్గంతో శిరోముండనం గావించాలని శపథమందాను. నన్ను నేను సామాజికీకరణించుకునే క్రమంలో భాగంగా ప్రస్ఫుటమైన సన్నని వ్యక్తిత్వపు లోపాలను శుభ్రపరుచుకున్నాను, వినమ్రంగా, పవిత్రంగా. Thank you.